సో 2024 ఎలక్షన్ ఒకసారి కానీ పరిశీలిస్తే ఏ విధంగా జరుగుతుంది, ఆయనతో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. గుడ్ గుడ్, అలా
ఎస్, మీరు ఎలక్షన్ ముందే ఒక సంచలనం అయితే రేపారు.
యా
వైసీపీ వాళ్ళకి మేము ఎటువంటి కార్స్ సంబంధించి డిజైన్స్ కావచ్చు, ఎలాంటి వర్క్ అయితే చేయమని చెప్పి డైరెక్ట్ బోర్డే పెట్టేశారు.
ఎస్.
ఏంటి ఆ ధైర్యం?
అన్యాయంగా బాబు గారిని అరెస్ట్ చేయటం వల్ల మనసులో ఉన్న బాధని అలా వ్యక్తం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ఏరియాలో నేను బిజినెస్ చేస్తున్నానంటే because of బాబు గారి విజన్, బాబు గారి వల్లనే చేస్తున్నాను కాబట్టి, నా వంతుగా కృతజ్ఞుని కాబట్టి నా వంతుగా నేను ఏదో ఒకటి బాబు గారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఒక వ్యవస్థ ఒక వ్యక్తిని బాధ పెడుతుంది కాబట్టి ఆ వ్యవస్థని మనం యాజ్ ఏ ఇండిపెండెంట్గా నేనేం చేయలేను కాబట్టి అందరిలో ఉన్న ఎమోషన్ ఏదైతే అటాచ్మెంట్ ఉందో అందరికీ ఉందండి మనసులో. బాబు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రతి ఇంట్లో అందరికీ ఎమోషన్ ఉంది, బాధ ఉంది.
మీరు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ xenex Amar అనే వాళ్ళు రెండు రాష్ట్రాల్లో అంటే దాదాపు సామాన్య కార్యకర్తలు కూడా తెలిసిపోయారు మీరు ఎవరనేది.
యా, కాబట్టి ఎందుకంటే అండి అప్పుడు అందరూ బయటకు వచ్చారండి. అమరే xenex అమరే ఇంత చేయగలిగినప్పుడు మనం ఎంత చేయగలుగుతాము అనే ధైర్యంతోనే అందరూ బయటకు వచ్చారు. ఆ ఎమోషన్, వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ బాధ ఉందో అందరూ బయటకు వచ్చి వ్యక్తం చేశారు. ఆ బాధ అనేది అలా అలా క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఆ గచ్చిబౌలి స్టేడియంలో గ్రాటిట్యూడ్ ఈవెంట్ 50,000 మందితోని ఆ సక్సెస్ స్టోరీ అదే అండి.
ఎస్, మేము ఉన్నాం అక్కడ.
ఎందుకంటే ఆ రోజు స్వచ్ఛందంగా వచ్చారు, ఒక పార్టీ జెండా లేకుండా, వ్యక్తి కోసం రాకుండా ఆ రోజు స్వచ్ఛందంగా వచ్చారు ఆ రోజు అట్లా.
సో మొత్తం మీద ఈసారి 175 నియోజకవర్గాల్లో దాదాపు 90% ప్రచార వాహనాలు మీరే రెడీ చేసి టీడీపీ వాళ్ళకి పంపించారు.
యా,
ఫస్ట్ దీని గురించి చెప్పండి, ఎలా అనిపిస్తుంది? సో మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో ఆ వెహికల్ అనేది మీ దగ్గర నుంచే వెళ్ళటం.
ప్రౌడ్ అండి. ఎందుకంటే బాబు గారు వాడే ల్యాండ్ క్రూజర్ ఈ ఎలక్షన్కి నేనే డిజైన్ చేసి ఇచ్చాను. నెక్స్ట్ బాలయ్య గారు వాడిన ప్రచారం వెహికల్ స్పెషల్లీ డిజైన్ చేసి ఇచ్చాను. మేడం వసుంధర గారు చాలా కేర్ తీసుకొని ఇలా చేయాలి అలా చేయాలంటే వాళ్ళ టేస్ట్ ప్రకారం చేసి ఇచ్చాను. బాలయ్య గారి ఇమేజ్కి ఎక్కడ తక్కువ కాకుండా ఆ ఇమేజ్ని కాపాడేలా చేసి ఇచ్చాను. దాని తర్వాత ఇంకా వెంకట్రావు గారికి గన్నవరం కానీ, ఉదయగిరి సురేష్ గారు కానీ, పెమ్మసాని కానీ, అమలాపురం హరీష్ బాలయోగి గారిని అట్లా. హరీష్ బాలయోగి గారికి అయితే విచిత్రం ఏంటంటే, అన్న నీ వెహికల్ కావాలన్నా నాకు ప్రచారానికి అని అడిగారు.
ఓకే,
అంటే అంత ఇంప్రెస్ అయ్యారు తను. అని అంటే నేను ఏమంటే అన్న మీకోసం అని చెప్పేసి తనకి అలా. ప్లస్ ఇంకా కొంతమంది ఫైనాన్షియల్లీ వీక్ ఉన్న వాళ్ళు, కొంతమంది పెట్టలేని వాళ్ళు క్యాండిడేట్స్ ఉన్నారు కదా, ఎమ్మెల్యే క్యాండిడేట్స్, వాళ్ళకి మనం స్పెషల్గా వెహికల్స్ మనం స్పాన్సర్ చేసినాము.
సో అలా కూడా చేశారు మీరు.
అంటే మనమే డిజైన్ చేసి మన దగ్గర ఉన్న వెహికల్స్ వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు ప్రచారానికి వాడారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకోటి ఏంటంటే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏపీలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ వాళ్ళ వెనకాల ఏదైతే 4-5 వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఎల్లో చేయాలని నా టార్గెట్ ఉండే.
కాన్వాయ్ మొత్తం, క్యాండిడేట్ కాన్వాయ్ మొత్తం టాప్ ఎల్లో are yellow చేయాలనేది నా టార్గెట్ ఉండేది. దానికి కుప్పం బాబు గారి కాన్స్టిట్యున్సీ లైక్ శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారితో మాట్లాడితే, అన్న రాండి అన్న అని అంటే వెళ్ళి అక్కడ ఒక 30 వెహికల్స్ వేసాను. You see అండి, మీరు కాన్వే వెళ్తుంటే అన్ని జూమ్ మన డ్రోన్తో తీస్తే మొత్తం ఎల్లోమయం ఉంటుంది.
ఎల్లో వెహికల్స్
The concept design అండి. ఇట్లా అమలాపురం హరీష్ గారి అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీస్ కానీ, పెమ్మసాని కానీ, గన్నవరం వెంకట్రావు కానీ, చింతమనేని గారు కానీ, you name the stars, అందరికీ అలా చేసి ఇచ్చాము. ఎందుకంటే ఆ ఎల్లో అనేది ఆ అందరి మైండ్లో ఇన్సెట్ చేయాలనేది.
అదొకటి మైండ్ను నాయకులు పక్కన పెడితే ముందు కార్యకర్తల టేస్ట్ తగ్గట్టు ఆ వెహికల్ కనపడాలి.
యా,
బేసిక్ ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఊహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదన్నా ఒక వీడియో కానీ బయటకు వచ్చిందంటే మీరు రెడీ చేసిన వెహికల్ విత్ ఇన్ అవర్స్లోనే అది మిలియన్స్లోనే మీకు షేర్ జరుగుతుంది బయట.
అది because of బాబు గారు అండ్ టీడీపీ పార్టీ అండి. ఎందుకంటే మనం ఒక కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయగానే అట్లా ఎవ్రీబడి అండి, నాది చేయండి నాది చేయండి అని చెప్పి. ఎందుకంటే మనం స్వచ్ఛందంగా ఏం చేసామంటే ఎన్ని కార్లు అయినా I'm ready to sponsor అని చెప్పేసి స్వచ్ఛంగా చెప్పాను. ఆ ఎల్లో టాప్ ర్యాపింగ్ అనేది స్వచ్ఛందంగా చేసి ఇచ్చాను అనమాట. కాబట్టి ఎవరి దగ్గర ఏం ఛార్జ్ చేయకుండా చేసి ఇచ్చాం కాబట్టి అందరూ ఇంప్రెస్ అయ్యారండి. ఎందుకంటే ఒక శాంపిల్ చేసి చూపెట్టాం మనం. చింతమనేని గారి శాంపిల్స్ 4 కార్లు ఏదైతే తన కాన్వే ఉంటాయో టాప్ ఎల్లో సగం ఊరికి అది కాన్సెప్ట్ డిజైన్ చేసాము. ఆ శాంపిల్ చూసిన తర్వాత చాలామంది ఇంప్రెస్డ్ అనమాట.
అంటే ఒక్కసారిగా అంతమంది వచ్చి మిమ్మల్ని వెహికల్స్ రెడీ చేయమన్నప్పుడు ఏమైనా ఒత్తిడికి లోనయ్యారా? అంటే ఇన్ టైం మనం అందించగలమా లేదా?
డిఫరెంట్ టీమ్స్ పెట్టామండి, డిఫరెంట్ టీమ్స్ పెట్టామండి. 5-5 మంది టీమ్స్తోని 4 ప్లేసెస్లలో డిఫరెంట్ టీమ్స్ పెట్టి, లైక్ కుప్పం సైడ్ ఒక టీము, వైజాగ్ సైడ్ ఒకటి, విజయవాడ ఒకటి, అట్లా కడప సైడ్ ఒకటి, డిఫరెంట్ టీమ్స్ పెట్టి ఆపరేట్ చేసాము. చాలా టఫ్ అయింది, బట్ షార్ట్ టైం ఉండే డిఫరెంట్ టీమ్స్ ఆపరేట్.
ఇప్పుడే మీరు ఒక మాట అన్నారు, అంటే కాన్వాయ్లో 4 నుంచి 5 వెహికల్స్ ఎల్లో కలర్లో ఉండాలి. సో ఇన్ టైం తక్కువ ఉంది కాబట్టి చేయలేకపోయాం, కొన్ని ప్రాంతాలు చేసా అన్నారు.
ఎస్,
రేపు రిజల్ట్ అనుకూలంగా వస్తే ఇప్పుడు ఆ ప్లానింగ్ అన్న ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉందంటారు?
నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, 42 ఇయర్స్ మన తెలుగుదేశం పార్టీ స్థాపించండి. మనం ఎవ్రీ ఎలక్షన్కి జీరో నుంచే పోరాడుతున్నాం. జీరో నుంచి కాకుండా ఒక బెంచ్ మార్క్, ఒక 50% బెంచ్ మార్క్ సెట్ చేయాలనేది ముఖ్య ఉద్దేశం. అది ఏ విధంగానంటే అందరి కార్సు కానీ, వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, వాళ్ళు వాడే వస్తువు ప్రతిదీ కూడా ఎల్లో అయి ఉండాలనేది ముఖ్య ఆలోచన. వాళ్ళు వాడే ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ, వాళ్ళ ఫాలోవర్స్ వాడే కార్సు వెనకాల సైకిల్ బొమ్మ, లోపల డాష్ బోర్డ్ మీద బాబు గారి బొమ్మ కానీ, ఎన్టీఆర్ గారి బొమ్మ కానీ, అలా అందరి మైండ్లో కాదండి, అందరూ అలా అలా చేయాలి అనేది ముఖ్య ఆలోచన అనమాట.
ప్రచారం అనేది మీరు డిజైన్ చేసిన వెహికల్తోనే ముందుగా స్టార్ట్ అయింది అన్ని నియోజకవర్గాల్లో.
ఎస్ ఎస్ ఎస్
సో మీ పాత్ర ఎంతో కొంత అక్కడ కనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా గొప్పగా ఉందండి. ఎందుకంటే నేను ఒక్కడిని చేసింది కాదు ఇది, మా సిబిఎన్ ఫోరం మొత్తం టీం అంతా చేసిన ఇదే అండి ఎఫర్ట్ ఇది. అంటే నా వంతుగా నేను అది చేశాను. మా టీం మెంబర్స్ వేరే వేరే యాక్టివిటీస్ చేశారు. 36 రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ మేము సపరేట్గా మానిటర్ చేస్తూ లోకేష్ గారు, రాబిన్ శర్మ టీంతో కోఆర్డినేట్ చేస్తూ చేశామండి. That was a big story, అది మళ్ళీ డిస్కస్ చేద్దాము. అట్లా
యాక్చువల్గా అమర్ అనే వ్యక్తి టీడీపీకి కరుడుగట్టిన కార్యకర్త అనొచ్చు, అభిమాని.
ఎల్లో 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 అని చెప్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా మీరు రెడ్ కలర్ డ్రెస్లో ఉంటారు, ఏంటిది?
ఇది మారదండి, ఎందుకంటే నా కార్స్ రెడ్ ఉన్నది ఎల్లో చేయగలిగినాను కానీ బట్ నా డ్రెస్ అనేది మారదు. ఎందుకంటే it's long time, 10 years పైనుంచి మెయింటైన్ చేస్తున్నాను ఇది.
సో డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం.
Yeah
ప్రచారం ముందుగా చెప్పినట్లే మీ వెహికల్తోనే స్టార్ట్ అయింది.
yeah
2 నెలలు ప్రచారంలో ప్రతి ఒక్కళ్ళు తమ వంతుగా కృషి చేశారు. ఎలక్షన్ వచ్చేసాయి, నేను ఎలక్షన్ జరిగిపోయింది.
yes
ఒకసారిగా పోలింగ్ శాతం కూడా దాదాపు 81.1% పోలింగ్ నమోదైంది. అంటే గతంతో పోల్చుకుంటే దాదాపు 3.5% పోలింగ్ పెరిగింది.
yes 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 yes.
ఇది ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం అని చెప్పి కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేశారు. సో మీ గ్రౌండ్ లెవెల్లో మీకు వచ్చిన రిపోర్ట్ ఏంటి అని మీరు భావిస్తారు?
లాస్ట్ ఎలక్షన్ లైక్ 2019 ఎలక్షన్స్కి వైఎస్ఆర్ పార్టీకి వేవ్ ఉందండి. ఆ వేవ్లో ప్రతి వైఎస్ఆర్ ఇష్టం ఉన్న వాళ్ళు, కార్యకర్తలు అందరూ వెళ్ళిపోయారండి. అంటే వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు అంతా లాస్ట్ ఎలక్షన్స్కి వెళ్ళిపోయారు. ఈ ఎలక్షన్స్కి ఏం పెరగలేదు. వాళ్ళ సైడ్ నుంచి అయితే ఎవరు పెరగరండి, ఎందుకంటే తగ్గుతారు కానీ పెరగరు. ఎందుకంటే వాళ్ళు 5 years ఏదైతే డెస్ట్రాయ్ చేశారో 5 yearsలో ఓటింగ్ పర్సంటేజ్ అనేది డ్రాస్టిక్గా పడిపోయింది. కానీ పెరిగిందని అంటే ఓన్లీ because of బాబు గారి వల్ల పెరిగింది. ఈ మొత్తం అండి ఈ 3% 4% are NRIs ఎవరైతే ఉన్నారో మొత్తం 30 lakhs people వచ్చారండి.
కానీ అటుపక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటుంది ఏంటంటే మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు, ఈసారి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటింగ్ పడింది అని చెప్పి కూడా ఆ కాన్ఫిడెంట్తో ఉన్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
లాస్ట్ టైం కూడా మహిళలు పాల్గొన్నారండి. The only difference ఈసారి 3 to 4% voters ఎక్కడ తేడా వస్తున్నారంటే, లాస్ట్ టైము మనం గెలిచిపోతామని చెప్పి టీడీపీ వాళ్ళు అంతా ధీమాగా ఉన్నారండి. అందుకనే ఎన్ఆర్వీస్ ఏపీ బయట ఉన్న వాళ్ళు ఎవరు ట్రావెల్ చేయలేదండి, ఎవరు ఏపీకి వెళ్ళి ఓటేయలేదు. ప్లస్ ఏపీలో ఉన్న వాళ్ళు కూడా లైక్ ఓసీలు వీళ్ళు పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి ఓటేయలేదు.
ఎస్.
బాబు గారు గెలిచిపోతారనే ఉద్దేశంతో. ఓన్లీ ఏంటంటే ఎస్సీ ఎస్టీ are BCs వాళ్ళే బయటకు వచ్చి ఓటేశారు విలేజెస్ కమ్యూనిటీలో. ఆ అశ్రద్ధ వల్ల, మనం చేసిన తప్పు వల్ల లాస్ట్ టైం మనం లాస్ అయినాం. ఇంకో విషయం, మీరు pawan kalyan గారు సపరేట్గా కాంటెస్ట్ చేయబట్టి దానికి ఒక 5-6% ఓట్ షేర్ చేయబట్టి మనం ఒక 50 సీట్లు మినిమం మెజార్టీతో ఓడిపోయినాం, బిలో 5,000తోని. That was one more reason. ఈసారి ఏంటంటే వాళ్ళ వాళ్ళ పార్టీకి ఉన్న పర్సంటేజ్ వాళ్ళకు ఉంది, పర్సంటేజ్ పెరిగిందంటే ఓన్లీ because of ఈసారి ఎట్లయినా బాబు గారిని నిలబెట్టాలి, బాబు గారే దేవుడు, బాబు గారే దైవం అనే అందరూ ఫీల్ అయ్యారు. ఎందుకు ఫీల్ అయ్యారు అని అంటే అన్ని రోజులు 50 days plus జైల్లో ఉంచి కూడా ఏం ప్రూవ్ చేయలేకపోయారు.